ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైనటువంటి మాసము ఈ మార్గశిర మాసము. ఈ మాసంలోనే శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి, శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందడానికి మనము మార్గశిర లక్ష్మీవారాల వ్రతం చేస్తాం. ఈ మార్గశిర లక్ష్మీవారాల వ్రతాన్నే వైభవలక్ష్మీ వ్రతము అని కూడా పిలుస్తారన్నమాట. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందేటువంటి వ్రతమే ఈ వైభవలక్ష్మీ వ్రతం. ఈ వైభవలక్ష్మీ వ్రతాన్ని మార్గశిర మాసంలో ఐదు గురువారాలు చేస్తారన్నమాట. మార్గశిర మాసంలో ఐదు గురువారాలు ప్రతి సంవత్సరము రావు కదా. ఒక్కొక్క సంవత్సరము మార్గశిర మాసంలో నాలుగే గురువారాలు వస్తాయి. అప్పుడెలా చివరి గురువారం పూజను పుష్యమాసంలో అయినా మనం చేసుకొనవచ్చును. ఒకవేళ ఆటంకం వస్తే ఆటంకం వచ్చినటువంటి వారం విడిచిపెట్టి మళ్ళీ కొనసాగించుకొనవచ్చును ఈ వ్రతాన్ని. ఈ వ్రతం ఎందుకు అంత విశేషంగా మనకు పెద్దలు చెప్తారంటే, కటిక దరిద్రుడైనా సరే ఈ మార్గశిర లక్ష్మీవారాల వ్రతాన్ని చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహం అంటే చాలామంది డబ్బులు బంగారు అని మాత్రమే అనుకుంటారు. కాదండి, ఇంతకు ముందే ఒక వీడియోలో నేను మీకు చెప్పి ఉన్నాను. భార్యాభర్తలు ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా ఎప్పుడూ సంతోషంగా ఉన్నారనుకోండి, అది లక్ష్మీ అనుగ్రహం. చిన్నపిల్లలు చక్కగా చదువులో రాణించి మంచి ఉద్యోగం చేస్తూ తల్లి తండ్రికి మంచి పేరు తీసుకొని వస్తున్నారనుకోండి, అది విద్యాలక్ష్మి అనుగ్రహం. ఇంట్లో తినడానికి ధాన్యానికి ఎటువంటి కొదవ లేదనుకోండి, అది ధాన్యలక్ష్మి అనుగ్రహం. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో మనకు చక్కగా విజయం కలుగుతుంది అంటే అది విజయలక్ష్మి అనుగ్రహం. పెళ్ళైన తర్వాత చాలామందికి పిల్లలు పుట్టరు. పిల్లలు లేకుండా సమాజంలో ఎంతమంది బాధలు పడుతున్నారండి. పెళ్ళైన తర్వాత చక్కగా బిడ్డలు పుట్టారంటే సంతాన లక్ష్మి అనుగ్రహం. కుటుంబ సభ్యులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా చక్కగా భోంచేసి కంటి నిండా నిద్రపోతూ ఉన్నారంటే, ఆరోగ్యంగా ఉన్నారంటే అది ఆరోగ్య లక్ష్మి అనుగ్రహం. లక్ష్మీదేవి నానా రూపాలుగా మన ఇంట్లో ఉంటుంది. ఏ కష్టము లేకుండా సంతోషంగా ఉన్నారంటే వాళ్లకు పరిపూర్ణ లక్ష్మీ అనుగ్రహం కలిగింది అని అర్థం. సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహాన్ని పొందడానికి ఈ యొక్క మార్గశిర లక్ష్మీవారాల పూజ చాలా విశేషంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు, కష్టాలు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కాదండి, ఏ సమస్య లేనటువంటి వాళ్ళు కూడా వైభవలక్ష్మీదేవిని పూజించినట్లయితే సకల వైభవాలతో సంతోషంగా ఉంటారని ఋషులు ఏనాడో మనకు చెప్పి ఉన్నారు. ఈ వైభవలక్ష్మీ వ్రతాన్ని చేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. ఈ పూజకు ముఖ్యంగా కావలసినది శ్రద్ధ, భక్తి. శ్రద్ధాభక్తి ఉంటే మన ఇంట్లో ఉన్నటువంటి పూజా వస్తువులతో, పువ్వులతో చక్కగా మనకు ఉన్నంతలో అమ్మవారిని పూజ చేసుకొని అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. మార్గశిర లక్ష్మీవారాల వ్రతం అంటే ఐదు గురువారాలు చేయాలి. మామూలుగా శుక్రవారం రోజు మనం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. కానీ మార్గశిరంలో మాత్రము ఈ గురువారం రోజే లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి బుధవారం సాయంత్రం గోధూళి లగ్నంలో చక్కగా తలకు స్నానం చేసి పూజ గదిలో అమ్మవారి ముందర చక్కగా దీపాలు వెలిగించి పూలు సమర్పించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించి, అమ్మ రేపు నీ యొక్క వ్రతాన్ని చేయబోతూ ఉన్నాను, ఆ వ్రతం చేసేటువంటి శక్తిని నాకు ప్రసాదించు అని ముందుగా అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే అమ్మ అనుగ్రహం లేకపోతే మనం వ్రతం చేసుకోలేం కదా, ఎన్నో ఆటంకాలు వస్తాయి. బుధవారం సాయంత్రమే అమ్మవారి పూజ చేసుకొని మీకు వచ్చేటువంటి స్తోత్రాలు, లక్ష్మీ అష్టకం కావచ్చు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం కావచ్చు, కనకధారా స్తోత్రం కావచ్చు, ఇవన్నీ కూడా మీరు చెప్పుకొని అమ్మవారికి కాస్త పాలు, కలకండ లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్క నివేదన చేసి నమస్కారం చేసుకొని బుధవారం రోజు రాత్రి సాత్వికాహారాన్ని మాత్రమే తీసుకోవాలి, మాంసాహారాన్ని తీసుకోకూడదు. ముఖ్యంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. భూశయనం చేస్తే చాలా మంచిది. అంటే చాపా దిండు వేసుకొని కింద పడుకోవాలి. కుదరనటువంటి వాళ్ళు, అంటే కొందరికి శరీరం సహకరించదు కదా, మంచం మీద పడుకున్నా పర్వాలేదు, బ్రహ్మచర్యాన్ని మాత్రం తప్పకుండా పాటించాలి. గురువారం రోజు ప్రాతకాలంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని చక్కగా తుడుచుకొని ఇంటి ముందర కళ్యాబి చెల్లి ముగ్గులు వేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా స్నానం చేయాలి. తలస్నానం చేయకూడదు. బుధవారం సాయంత్రం తలస్నానం చేసి ఉంటారు కదా, గురువారం తలస్నానం అవసరం లేదు. మామూలుగా శరీరానికి స్నానం చేసుకొని మార్జనం చేసుకొని బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని కట్టుకొని చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని తలలో పూలు పెట్టుకొని గాజులు వేసుకొని పరిశుభ్రంగా పూజ గదిలో వెళ్ళి ఒక పీట మీద కూర్చొని చక్కగా లక్ష్మీదేవి పూజను చేయాలి. లక్ష్మీదేవిని స్థాపించడానికి ఒక చిన్న పీట లాంటిది ఏర్పాటు చేసుకోండి, లేదా ఒక మంటపం ఏర్పాటు చేసుకోండి. చక్కగా పసుపుతో అలికి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకోండి. దాని మీద చక్కగా ఒక వస్త్రాన్ని పరిచి లక్ష్మీనారాయణులు ఫోటో ఉంచుకోండి. లక్ష్మీనారాయణులు ఇద్దరూ ఉంటే చాలా మంచిది. వాళ్ళు భార్యాభర్తలని ఇద్దరినీ కలిపి పూజిస్తే అమ్మవారు చాలా తృప్తి చెందుతుంది. లేదనుకోండి, లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఆ లక్ష్మీదేవి ఫోటోనే పెట్టుకోండి. లేకపోతే లక్ష్మీదేవి విగ్రహం ఉన్నటువంటి వాళ్ళు లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకొని చక్కగా అమ్మవారికి అటువైపు ఇటువైపు రెండు దీపాలను వెలిగించాలన్నమాట. ఆవు నేతి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టము. ఆవు నెయ్యి దొరకనటువంటి పరిస్థితుల్లో నువ్వుల నూనెైనా పోసుకొని చక్కగా దీపంలో మూడు మూడు ఒత్తులు వేసుకొని దీపారాధన చేయవచ్చు. ఆ తరువాత కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇది వ్రతం కదా, కలశం తప్పకుండా ఉండాలి. ఒక ప్లేట్లోకి చక్కగా బియ్యం పోసుకొని దాని మీద ఒక తమలపాకును ఉంచి దాని మీద కలశాన్ని పెట్టండి. వెండి చెంబైనా పర్వాలేదు, ఇత్తడి చెంబైనా పర్వాలేదు, రాగి చెంబైనా పర్వాలేదు, స్టీల్ చెంబు మాత్రం పనికిరాదు. ఆ కలశాన్ని పెట్టి అందులో చక్కగా కంఠం వరకు నీళ్లు పోయండి. అందులో కాస్త పసుపు, కాస్త కుంకుమ, గోమూత్రము, అదేవిధంగా ఒక ఎర్రని పుష్పాన్ని కూడా ఆ కలశంలో వేయండి. అదేవిధంగా కలశంలో ఒక ముత్యము, ఒక పగడము, ఒక ఏలక్కాయి, అదేవిధంగా ఒక వక్కను వేసి ముఖ్యంగా ఒక నాణ్యాన్ని కూడా వేయండి. ఇత్తడి నాణ్యం, ఫైవ్ రూపీస్ కాయిన్ కావచ్చు, లేకపోతే టూ రూపీస్ కాయిన్ కావచ్చు. ఇత్తడి నాణ్యం వస్తుంది కదా, లేదా రాగి నాణ్యం ఉంటే దాన్నైనా వేసుకోవచ్చు, లేదా బంగారు నాణ్యం, వెండి నాణ్యం ఉంటే దాన్ని కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కలశంలో ఒక తులసి దళము, కాస్త అక్షతలు కూడా వెయ్యండి. ముఖ్యంగా పచ్చకర్పూరం కూడా ఒక చిటికెడు వేస్తే చాలా మంచిది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఆ కలశంలో ఐదు ఫలాలకు చెందినటువంటి ఆకుల్ని వేయాలి. సీతాఫలం ఆకు, దానిమ్మ ఆకు, పనస ఆకు, నారింజ ఆకు, జామాకు, మామిడి ఆకు, మీకు ఏ ఫలం ఆకు అయితే దొరుకుతుందో ఐదు రకాల ఆకులను తీసుకొని వచ్చి ఆ కలశంలో ముఖ్యంగా వేయాలి. ఆ తర్వాత కలశం మీద ఐదు తమలపాకులు కావచ్చు, లేదా మూడు తమలపాకులు కావచ్చు, ఇలా పెట్టి దాని మీద కొబ్బరికాయకు పసుపు పూసి కుంకుమతో తిలకం పెట్టి ఆ కొబ్బరికాయను దాని మీద పెట్టండి. దాని మీద ఒక రవికల గుడ్డ బ్లౌజ్ పీస్ కూడా పెట్టి నాలుగు పచ్చని గాజుల్ని కూడా పెట్టండి. ఈ విధంగా వైభవలక్ష్మి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కొంతమంది మా సాంప్రదాయంలో కలశం పెట్టడం అలవాటు లేదు గురువుగారు, మేమేం చేయాలి అంటే మీరు మామూలుగా ఫోటోకైనా అమ్మవారి విగ్రహానికైనా పూజ చేసుకోవచ్చు. భక్తి ప్రధానంగా చేస్తే అమ్మవారు తప్పకుండా పలుకుతుంది. కొంతమంది కలశానికి నగలు కూడా సమర్పిస్తారు. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి బంగారు నగల్ని చక్కగా పాలలో నీళ్ళలో కడిగి ఆ కలశానికి సమర్పించుకోవచ్చు. ఆ తర్వాత చక్కగా దీపాలు వెలిగించుకొని ఆ దీపాలకు గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలు అక్షతలు సమర్పించి ఆ తర్వాత మహాగణపతి పూజ చేయాలన్నమాట. మీ ఇంట్లో గణపతి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికే పూజ చేసుకోవచ్చు. లేకపోతే పసుపు గణపతిని చేసుకొని ఆ పసుపు గణపతికి పూజ చేసుకోవచ్చు. వైభవలక్ష్మి పూజకు కావలసినటువంటి ముఖ్యమైన వస్తువులు పసుపు, కుంకుమ, పూలు, ఎన్ని రకాల పూలు దొరికితే అన్ని రకాల పూలు, అదేవిధంగా అగరబత్తీలు, కర్పూరము, కొబ్బరికాయ, అక్షతలు అమ్మవారికి సమర్పించడానికి నైవేద్యం అన్నమాట. ఐదు గురువారాలకు ఐదు రకాల నైవేద్యాల్ని చేయాలని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. మొదటి గురువారము అమ్మవారికి పులగం నైవేద్యం చేసి పెట్టాలి. పులగం ఎలా చేయాలో మీరు యూట్యూబ్లో పులగం తయారీ అంటే బోల్డు మంది చేసి చూపించారు, చక్కగా చేసుకోవచ్చు. రెండో వారము క్షీరాన్నం నివేదన చేసి పెట్టాలి. మూడో గురువారము కుడుములు నివేదన చేసి పెట్టాలి. నాలుగో గురువారము చిత్రాన్నము, గారెలను నివేదన చేసి సమర్పించాలి. ఐదో వారం పూర్ణం బూరెల్ని అమ్మవారికి నివేదన చేయాలన్నమాట. ఈ ఐదు వారాలు ఐదు రకాల నైవేద్యాలు కూడా మేము చేసి అమ్మవారికి సమర్పించలేము, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అనేటువంటి వాళ్ళు కాస్త పాలు, గోరువెచ్చని పాలు, అదేవిధంగా కలకండ నివేదన చేయండి, సరిపోతుంది. మహాగణపతిని పూజించిన తర్వాత వైభవలక్ష్మిని శ్రద్ధాభక్తులతో పూజించాలి. పూజ ఎలా చేయాలో ఈ వీడియో కింద లింక్ ఇచ్చి ఉంటాము. పూజ డెమో వీడియో PDF ఉంటుంది. చక్కగా మీరు ఆ మంత్రాలని చదువుకొని అమ్మవారి పూజను చేసుకోవచ్చు. పూజ అయిన తర్వాత సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని వండకూడదు. అంటే బుధవారం, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజులు ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదన్నమాట ఈ వ్రతం పూర్తయ్యే వరకు. మామూలు రోజుల్లో వండవచ్చా అంటే మీ కుటుంబంలో మీ భర్త, మీ పిల్లలు వండనే వండాలి అని డిమాండ్ చేశారనుకోండి, వండి వాళ్ళకు పెట్టేసేయండి. కానీ వ్రతం చేస్తున్నటువంటి స్త్రీలు మాంసాహారాన్ని వ్రతం ముగిసే వరకు భుజించకూడదు. ఈ పూజ అయిన తర్వాత చక్కగా స్త్రీలు సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. అనారోగ్య సమస్య ఉన్నటువంటి వాళ్ళు, బీపీ, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, చక్కగా సాత్విక ఆహారాన్ని తీసుకోవచ్చు, పాలు పళ్ళు తీసుకొనవచ్చును. సాయంత్రం మీ ఇంటి దగ్గర ఎక్కడైనా గోశాల ఉందనుకోండి, చక్కగా గోమాతను పూజించండి. లక్ష్మీదేవి గో పృష్ఠ భాగంలో కొలువు తీరి ఉంటుంది కాబట్టి గోమాతను పూజించి గోమాతకు గ్రాసం సమర్పించి సాయంత్రం మళ్ళీ స్నానం చేయాలి. తల స్నానం కాదు, మామూలు స్నానం చేసుకొని పూజ గదిలో వెళ్ళి పీట మీద కూర్చొని మళ్ళీ చక్కగా ఉదయం పెట్టినటువంటి పూలన్నీ కూడా తీసేసి కొత్త పూలు మార్చుకొని అమ్మవారిని మళ్ళీ పూజించాలి. మీకు వచ్చినటువంటి స్తోత్రాలన్నీ కూడా చదువుకొని చక్కగా ఒక బెల్లం ముక్క కావచ్చు, కలకండ కావచ్చు, రెండు అరటిపళ్ళు కావచ్చు నైవేద్యం సమర్పించి సాయంత్రం వ్రతకథ చదువుకోవాలి లేదా వ్రతకథను వినాలి. ఆ తర్వాత భోంచేయాలి. రాత్రికి తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మరుసటి రోజు అంటే శుక్రవారం ప్రాతకాలంలోనే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టి మళ్ళా స్నానం చేసి పూజ గదిలో వెళ్ళి పీట మీద కూర్చొని అమ్మవారిని శ్రద్ధాభక్తులతో మళ్ళీ పూలన్నీ కూడా తీసేసి మీకు వచ్చినటువంటి స్తోత్రాలన్నీ చదువుకొని చక్కగా పూజ చేసి హారతి చేసినట్లయితే ఒక గురువారం పరిపూర్ణంగా పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. ఇలా ఐదు గురువారాలు చేయాలన్నమాట. ఇక ఈ వైభవలక్ష్మి వ్రతానికి ఉద్యాపన ఎలా చేయాలి అంటే చివరి గురువారం రోజు సాయంత్రం వ్రతకథ చదివిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఐదు మంది ముత్తైదుల్ని ఇంటికి పిలిచి వాళ్లకు వాయినాలు ఇవ్వాలి. పసుపు, కుంకుమ, గాజులు, రవికల బట్ట ఇవన్నీ కూడా ఇచ్చి ఐదు మంది కాళ్లకు నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి స్వయం పాకం ఇచ్చి వారికి నమస్కారం చేసుకున్నట్లయితే వైభవలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది అని మనకు ఋషులు పురాణాల్లో చెప్పి ఉన్నారు. ఈ మార్గశిర లక్ష్మీవారాల వ్రతాన్ని చేసుకొని అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.